హాయ్ అండి, welcome to my channel. AP ఉద్యోగులకి, పెన్షనర్లకి జూలై నెల జీతాలు, పెన్షన్ బిల్లులు, అదేవిధంగా ఆగస్టు 1వ తేదీనే జమ అయ్యేటువంటి జిల్లాల లిస్టును అయితే తెలుసుకుందామండి. ముఖ్యంగా నిధి పోర్టల్ నందు జూలై నెల జీతాలు, బిల్లులు అయితే సమర్పించడానికి గడువు అయితే ముగిసిందండి. ఇక ఈ నెలలో ఇంక్రిమెంట్ల ఆర్డర్లు పొంది ఇంక్రిమెంట్తో కలిపి శాలరీ బిల్లు పెట్టుకున్న ఉద్యోగుల యొక్క ఇంక్రిమెంట్ ఆర్డర్స్ మరియు అదేవిధంగా ఫామ్ 49 మరియు వేరియేషన్ రిపోర్ట్లను తప్పనిసరిగా డీడీఓ గారు సిఎఫ్ఎంఎస్లో లాగిన్లో అప్లోడ్ అయితే చేయవలెను. లేనిచో ట్రెజరీ అధికారులు బిల్స్ రిజెక్ట్ చేస్తారండి. కాబట్టి ఖచ్చితంగా అందరూ కూడా ఈ విషయాన్ని మర్చిపోవద్దు. ఇక అదేవిధంగా వేరియేషన్ రిపోర్టు అనగా గత నెలలో పోలిస్తే ఈ నెల జీతం ఎంత పెరిగింది అదేవిధంగా తెలిపే రిపోర్ట్ అండి. ఈ నెల డిఏ ఇంక్రిమెంట్ వలన గత నెల జీతం కంటే కొంత పెరుగుతుంది. ఈ వివరాలు వేరియేషన్ రిపోర్ట్లు అయితే ఖచ్చితంగా ఉంటాయండి. ఖచ్చితంగా వేరియేషన్ రిపోర్ట్ను నిధి పోర్టల్లో డీడీఓ లాగిన్ నందు రిపోర్ట్స్ నుండి డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు. ఇక జూలై నెల పే స్లిప్స్ అయితే ఇంకా డౌన్లోడ్ కాలేదండి. రేపు డౌన్లోడ్ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి 29వ తేదీ. అదేవిధంగా జీతాలు, పెన్షన్ జీతాలకు సంబంధించి ఉద్యోగులకైతే పే స్లిప్స్ అయితే అందుబాటులోకి వచ్చేసాయి. ఇక ముఖ్యంగా ఉద్యోగులకి సంబంధించి ఆగస్టు 1వ తేదీనే జమ అయ్యేటువంటి జిల్లాలు కనుక ఒకసారి గమనించినట్లయితే అనంతపురం, అదేవిధంగా కర్నూలు, అమలాపురం, అరకు, బొబ్బిలి, చిత్తూరు, కదిరి, ఆముదాలవలస, చిలకలూరుపేట, విజయవాడ, ఏలూరు, బుచ్చిరెడ్డిపాలెం, సత్తెనపల్లి, కావలి, కోవూరు, సీతమ్మధార, భీమవరం, మాచర్ల, అద్దంకి, వెంకటగిరి, మదనపల్లి, పుత్తూరు, శ్రీకాళహస్తి, శ్రీకాకుళం, నంద్యాల, ఆముదాలవలస, భోగాపురం, పండూరు, హిందూపురం, ఆత్మకూరు, పాలకొల్లు, నూజివీడు, నెల్లూరు, తిరుపతి, భీమవరం, గుడివాడ, అదేవిధంగా పొదలకూరు, మార్కాపురం, నిడదవోలు, పాలకొల్లు, విజయవాడ, రాయచోటి, జమ్మలమడుగు, ప్రొద్దుటూరు, కడప, ఉదయగిరి, నూజివీడు, భీమవరంకు సంబంధించిన బిల్లులన్నీ కూడా 1వ తేదీ జమ అవుతాయండి. మీకు వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.